Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు గలతీయులకి రాసిన పత్రిక ఐదో అధ్యాయాన్ని ఒకసారి చదివి దాని వివరణని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను చదువుతున్నాను, స్పష్టంగా చదువుతాను, దయచేసి మీరు అందరూ ఆలకించండి. ఇందులో ఉన్న సత్యాన్ని లేదా ఏం చెప్తున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నిస్తే మన ఆత్మకి మేలు కలుగుతుంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము. ఈ ఈ పత్రికని గలతీయులకి అపోస్తులైన పౌలు గారు రాస్తున్నారు. అయితే ఈ ఐదో అధ్యాయం రాసే టైం వచ్చేసి క్రీస్తు శకం నాలుగు వందల్లో రాశారు అని ఉంది. అయితే ఇందులో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే సున్నతికి సంబంధించింది, అలాగే మీరు విశ్వాసానికి సంబంధించిందని చెప్పొచ్చు. ఇక్కడ రెండు విషయాల గురించి పౌలు గారు ఇన్ఫర్మేషన్ గలతీలకి ఇస్తున్నారనమాట. గలతీలలో ఉన్న కొంతమంది దుర్బోధకులు ఏం చేస్తున్నారంటే సంఘాన్ని పాడు చేస్తున్నారు. అంటే సున్తి అనే ఆచారం లేకపోయినా కూడా ఉన్నది అన్నట్టుగా ఆ ఆచారంలోనికి క్రైస్తవ సంఘాన్ని, అంటే గలతీల్లో ఉన్న సంఘపు వారిని నడిపించడానికి కొంతమంది దుర్బోధకులు ప్రయత్నిస్తున్నారు. సో మీరు అలాంటి దుర్బోధల్ని నమ్మకండి. ఇది లేదు, ఈ సున్తి అనేది ఇప్పుడు అవసరం లేదు. విశ్వాసం ద్వారా కృప చొప్పున మాత్రమే మీరు రక్షింపబడ్డారు అనే విషయాన్ని క్లుప్తంగా వివరంగా ఈ పౌలు గారు ఈ ఐదో అధ్యాయంలో రాస్తున్నారనమాట. చాలా క్లుప్తంగానే ఈ వాక్యాన్ని ముగించుకుందాం. ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడు కింద చిక్కు కొనకుడి. అంటే ఇంతకు ముందు ధర్మశాస్త్రం యొక్క ఆచారాల చొప్పున, కట్టడల చొప్పున, నియమాల చొప్పున, ఆజ్ఞల చొప్పున మనం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మనకి క్షమాపణ, విమోచన అనేది కలుగుతుంది. కానీ మనము ఆ యొక్క బంధకాల నుంచి, ఆ ధర్మశాస్త్రము మన మీద భారముగా కాడిగా ఉన్నప్పుడు ఆ దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మన మీద రాతపూర్వకంగా ఉన్న ఆ ముద్రని తుడిచివేశారు. అంటే ఆ కాడిని మన మీద నుంచి తీసివేశారు. ఇప్పుడు కేవలము నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే నీవు పాపం నుంచి విముక్తిని, స్వతంత్రతను పొందుకుంటావు. కాబట్టి మీరు ఏదో ఆచారాలు చేసేసి, ఏదో ఆజ్ఞలు పాటించేసేసి, లేదా కష్టతరమైన కొన్ని నియమాలు పాటించేయడం ద్వారా మీరు స్వతంత్రులుగా అవ్వడాన్ని స్వతంత్రులుగా మీరు అవ్వరు. కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే మీరు స్వతంత్రులుగా అవుతున్నారు. అలాగే మీరు స్వతంత్రులుగా చేయబడ్డారు కదా. కాబట్టి దేవుడు మీకు ఉచితముగా ఇచ్చిన ఈ స్వతంత్రాన్ని మీరు స్థిరముగా నిలిచి ఉండండి. ఆ స్వతంత్రంలో స్థిరముగా నిలిచి మరల ఆచారాలు, ఆజ్ఞలు, నియమాలు, కట్టడలు అని చెప్పి ఆ కాడి కిందకి వెళ్ళిపోకండి. దానికి మరలా దాసిగా అయిపోకండి. దేవుడిచ్చిన స్వతంత్రంలో మీరు నిలిచి ఉండండి అని ఈ పౌలు గారు చెప్తున్నారు. అంటే ఇంకా ఏం చెప్తున్నారంటే, సున్నతి అనే ఆచారంలోనికి మీరు వెళ్ళిపోకండి. మీరు సున్నతి పొందడం వల్ల మాత్రమే పాపం నుంచి విమోచన, లేదంటే సున్నతి పొందడం వల్ల మాత్రమే క్రీస్తు బిడ్డలు అవుతారని ఏమీ లేదు. క్రీస్తు యేసునందున్న వారికి సున్నతి పొందుట అందేమీ లేదు, పొందకపోవుట అందు ఏమీ కూడా లేదు అని చెప్తున్నాడు. ఈ సున్నతి అనేది ధర్మశాస్త్రం యొక్క పద్ధతి. సో ధర్మశాస్త్రం యొక్క పద్ధతి ద్వారా సున్నతిని చేయించుకుంటే మీరు ఖచ్చితంగా ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్న వారైతే, మీరు ధర్మశాస్త్రానికి లోబడిన వారైతే ఖచ్చితంగా ధర్మశాస్త్రంలో ఉన్న అన్ని పద్ధతులు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు పాటించి తీరాలి. ఇక్కడ రాయబడి ఉంటుంది చూడండి, ఆ మూడో వచనం చదువుతున్నాను. ధర్మశాస్త్రం యావత్తు ఆచ రెండవ వచనం చూడండి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనం ఏమీ కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుషునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. మీరు మిమ్మల్ని దేవుడు సున్నతి అవసరం లేదు, కఠినమైన నియమాలు మీరేం పాటించకుండా కేవలం నా యందు విశ్వాసం ఉంచితే నేను కృప చొప్పున నా సిలువలో చేసిన పరిశుద్ధ రక్తం ద్వారా మీకు పాపంలోనే విమోచిస్తాను. అలాగే ఇక మీరు ఎలాంటి కఠినమైన నియమాల్ని పాటించిన అవసరం లేదు అన్నట్టుగా దేవుడు మనల్ని రక్షించి విమోచించి స్వతంత్రాన్ని ఇచ్చాడు. కానీ మీరేం చేస్తున్నారు? ధర్మశాస్త్రం యొక్క పద్ధతి చొప్పున మరలా సున్నతి అనే కఠినమైన ఆచారంలోనికి వెళ్ళిపోతున్నారు. అలా ధర్మశాస్త్రం యొక్క కఠినమైన ఆచారమైన సున్నతిలోనికి మీరు వెళ్తే ఖచ్చితంగా మీరు ధర్మశాస్త్రము చొప్పున సున్నతి పాటిస్తున్నారు కాబట్టి ధర్మశాస్త్రం అంతా కూడా ఏం చెప్తుందో దాన్ని ఖచ్చితంగా అందులో నియమాలు ఏవైతే కఠినమైనవి ఉన్నావో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఆచరించాలి, ఏ ఒక్కటి కూడా మిస్ చేయకూడదు అని సున్నతి పొందిన వారికి పౌలు చెప్తున్నారు. అలాగే మీలో మనుషునికి నేను మీలో ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులని తీర్చబడిన వారెవరో వారు క్రీస్తులో నుండి బుద్ధిగా బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. అంటే ఇక్కడ ధర్మశాస్త్రం చొప్పున నేను విమోచింపబడ్డానని నువ్వు చెప్తున్నట్టయితే దేవుని కృప వ్యర్థమైనట్టే కదా. దేవుని కృపలో నుంచి నువ్వు పూర్తిగా తొలగిపోయావు. ధర్మశాస్త్రం చొప్పున నువ్వు రక్షింపబడ్డావా లేదా దేవుని యొక్క కృప వలన నువ్వు రక్షింపబడ్డావా? నువ్వు కృప ద్వారా రక్షింపబడి మరలా ధర్మశాస్త్రం యొక్క ఆచారాలను నువ్వు ఆచరిస్తున్నట్టయితే నువ్వు ధర్మశాస్త్రముకి లోబడిన వాడు అవుతావు కానీ కృపని వ్యర్థపరిచిన వాడు అవుతావు కానీ కృపనికి విలువిచ్చిన వాడు అవ్వవు కదా. నీ స్వతంత్రాన్ని మరలా నువ్వే నీ చేతులారా దాస్యంలోనికి తీసుకువెళ్ళిపోతున్నావు అని పౌలు గారు చెప్తున్నారు. ఎలయనగా మనము విశ్వాసం గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచున్నాము. యేసుక్రీస్తునందుండే వారికి సున్నతి పొందుట అందేమీ లేదు, పొందకపోవుట అందేమీ లేదు, గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరం.
మరి పౌలు గారు మొత్తానికి ఏం చెప్తున్నారు అంటే, మీరు కృప ద్వారా రక్షింపబడ్డారు, ధర్మశాస్త్రం ద్వారా రక్షింపబడలేదు. సో ఎవరైతే కృప ద్వారా రక్షింపబడ్డారో ఇక ధర్మశాస్త్రం యొక్క కట్టడలకి, నియమాలకి, కఠినమైన ఆచారాలకి మీరు తలవగ్గాల్సిన అవసరం లేదు. వాటన్నిటి నుంచి దేవుడు మిమ్మల్ని విముక్తి చేసి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. మీ అంతట మీరే ఆ ఆచారాలు ఆచరిస్తామని మరలా ధర్మశాస్త్రం అని కాడి కిందకి మీరు వెళ్ళిపోతున్నారు. అయితే మీరు కృప ద్వారా రక్షింపబడ్డారు, ఆత్మ ద్వారా నడిపించబడుతున్నారు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, ఆఖరి వచనంలోకి మనం వెళ్ళిపోదాము. ఆ ఆత్మ ద్వారానే మీరు ఇప్పుడు నడిపించబడుతున్నారు. ఆ పరిశుద్ధాత్ముడు చెప్తాడు ఎలాగ జీవించాలి అని. అదే వచనము ఇక్కడ ఇరవై ఆరో వచనంలో ఉంటుంది చూడు, ఇరవై ఐదు ఇరవై ఆరో వచనంలో ఉంటుందండి. మనము ఆత్మను అనుసరించి జీవించగలవారమైతిమా, మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరి ఒకరు ఒకరికొకరు వివాదములు రేపకయు, ఒకరి అందొకరు అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందుము. అంటే గలతీయ పత్రికలోని గలతీలకి ఇది రాస్తున్నారు కదా పౌలు గారు. ఆ సమయంలో ఆ సంఘం వారు దుర్బోధకులు చేసే బోధయందు దృష్టి నిలిపి కొందరు ఏం చేస్తున్నారంటే ఒకరి ఎడల ఒకరు వివాదాలకి వివాదాలు రేపుతున్నారనమాట. కొంతమంది ఏమో ఈ సున్నితిని నమ్ముతున్నారు, కొంతమంది ఏమో నమ్మడం లేదు. సో అలా దుర్బోధలు చేసే వారి వల్ల ఆ సంఘంలో విభేదాలు వచ్చాయి. ఒకరికొకరు విభేదాలు రేపుకుంటూ ఒకరి అందరూ ఒకరు అతిశయపడుతూ అసూయ పడుతూ ఉన్నారు. కాబట్టి ఏమంటున్నాడంటే ఇది శరీర కార్యములు, శరీర కార్యములు అనే కాడి నుండి కూడా దేవుడు మిమ్మల్ని విడిపించాడు. ఇక్కడ పది పదహారు ఆ పంతొమ్మిదో వచనంలో ఉంటుంది. శరీర కార్యములు అంటే ఏమిటి? అవి అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇక్కడ చూసారా, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు, క్రోధములు, కక్షలు. ఈ గలతీల పత్రికలు రాస్తున్నప్పుడు ఆ గలతీల సంఘములో వారు దుర్బోధకులు దుర్బోధ మాటలు విని ఒకరి అందరూ ఒక అసూయ పడుతున్నారంట, కక్షలు పడుతున్నారంట, వివాదాలు రేపుకోవడానికి చూస్తున్నారంట. ఇవన్నీ శరీర కార్యాలు. ఈ శరీర కార్యాలు అనే కాడి నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించి తన ఆత్మను నీకు అనుగ్రహించాడు. సో ఆత్మ నీలో నివసిస్తుంది కనుక ఆత్మ నడిపిస్తున్న రీతిగా నీవు నడువు. ఇక నువ్వు ఏ కాడి నీ మీద లేదు. పాపం అనే కాడి గాని, శరీర కార్యములు అనే కాడి గాని, కఠినమైన నియమాలు ఆచరించే ఆచారాలు గాని నీ మీద కాడిగా మోపబడలేదు. నువ్వు పూర్తిగా కృపచేత రక్షింపబడి నువ్వు స్వతంత్రుడిగా చేయబడ్డావు. కాబట్టి నీ నీలో నివసిస్తున్న ఆత్మ దేవుని ఆత్మ నిన్ను ఏ విధంగా అయితే ఆత్మను నడిపిస్తుందో ఆ విధంగా నడువు అని గలతీల్లో ఉన్న సంఘపు వారికి మనకిని ప్రభు అయిన పరిశుద్ధాత్మ దేవుడు అప్పటి వారికి ఇప్పటి వారికి ఉపయోగకరంగా ఈ మాటల్ని రాయించారు. సో ఆత్మగా నడవడం అంటే ఏంటి? ఆత్మ ఫలములు ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉన్నాయి. ప్రేమ, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. సో మీలో నివసిస్తున్న ఆత్మ మిమ్మల్ని నడిపిస్తున్న రీతిగా క్రమముగా ఆ ఆత్మను అనుసరించి నడుచుకుందుము అని ఇక్కడ రాయబడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము స్వతంత్రులుగా చేయబడ్డాము పాపము నుంచి, శరీర కార్యముల నుంచి, కఠినమైన ఆచార్యముల నుంచి, ఆచారాల నుంచి. కాబట్టి దేవుడిచ్చిన స్వతంత్రాన్ని వ్యర్థపరచుకోకుండా మరలా వాటి కాడి కిందకి, ఆ దాస్యంలోనికి లేదా ఆ కఠినమైన పాపంలోనికి కానీ, శరీర కార్యాల్లోనికి కానీ, లేదా ధర్మశాస్త్రం యొక్క నియమ కఠినమైన నియమ ఆచారాలకు కానీ మనల్ని మనం దాస్యం చేసుకోకుండా స్వతంత్రులుగా దేవునిలో నిలిచి ఫలించాలనేది దేవుడి కోరిక. మనము అట్టి రీతిగా ఆయన ఆత్మ ద్వారా నడిపించబడదుముగాక. ఆమేన్. Praise the Lord.